హాయ్, ఈరోజు మీకు ఆవకాయ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కొలతలతో ఈ టిప్స్తో ఆవకాయ పెడితే నిలువ ఉంటుంది. ఏంటి రైనీ సీజన్ వచ్చేసింది, ఇప్పుడు ఆవకాయ ఏంటి అనుకుంటున్నారా? మీకు ఏ టైంలో ఉన్నా 2-3 మామిడికాయలు ఉన్నా చక్కగా ఈ కొలతలతో ఆవకాయ అనేది రెడీ చేస్తే చాలా బాగుంటుంది. మామిడికాయని నీట్గా వాష్ చేసుకుని తుడుచుకొని డ్రై అయిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం అవి ఎలా క్లీన్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఒక చాకు కానీ స్పూన్ కానీ తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా లోపల ఉన్న జీడిని అయితే తీసేసి శుభ్రంగా డ్రై చేసుకుని పక్కన పెట్టుకుని అవన్నీ తర్వాత మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ ఇదే కొలతలతో ఆవకాయ కారంతో కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఆవకాయ చాలామందికి నిల్వ ఉండదు, తొందరగా పాడైపోతుంది. దానికి కారణం సాల్ట్ బాగా తగ్గించి వేయకూడదు. నెక్స్ట్ వాటర్ అనేది ఆవకాయకి తగలకూడదండి. వాటర్ తగిలినా సాల్ట్ కొంచెం తక్కువ వేసినా ఆవకాయ అనేది త్వరగా పాడవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆవకాయని స్టాక్ ఉంచినప్పుడు ఆవకాయ పై వరకు కూడా ఆయిల్ అనేది ఉండాలి. ఆయిల్ అనేది తగ్గిందంటే ఆవకాయ అనేది పాడవటం మొదలవుతుంది. మనం ఆవకాయ చూసుకుని ఆయిల్ అనేది తగ్గినా మళ్ళీ దానికి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మామిడికాయలన్నీ క్లీన్ చేసుకుని ఇలా జీడి అనేది తీసేసుకుని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కొలతలు కరెక్ట్గా ఒక బౌలు మామిడికాయ ముక్కలు తీసుకుంటే అదే బౌలు హాఫ్ కారం ఆవకాయ కారం వేసుకోవాలి. అలా వేసుకుంటే కరెక్ట్గా అన్నీ సరిపోతాయి. ఆవకాయ కారం అంటే ఆవపిండి, సాల్ట్, మిరపకాయల కారం మూడు ఈక్వల్గా కలుపుకున్నది ఆవకాయ కారం అవుతుందండి. ఇంకో ముక్కలు అనేది ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని దానిపైన కాటన్ క్లాత్ అనేది వేసి ఎండలో ఒక 2 అవర్స్ పెట్టుకోవాలి. డైరెక్ట్గా ఎండగా కాకుండా పైన ఇలాగా క్లాత్ కప్పి ఎండలో ఒక 2 అవర్స్ ఉంచాలి.
ఈ 2 అవర్స్ అయిపోయిన తర్వాత ఆవకాయ అనేది మనం కలుపుకోవాలి. ఒక బౌలు ఆవకాయ ముక్కలు తీసుకుంటే దాంట్లో సగం ఆవకాయ కారం వేసుకోవాలి. నాకైతే నేను తీసుకున్న బౌల్ ఆవకాయ ముక్కలకి సగం ఆవకాయ కారానికి ఆయిల్ అనేది కరెక్ట్గా ఓ ముప్పావు కేజీ పట్టిందండి. నేను ఆవకాయకి వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. వేరుశనగ నూనె ఇష్టమైన వాళ్ళు గాను నూనె కూడా వేసుకోవచ్చు. ఏ ఆయిల్ యూజ్ చేసినా కానీ ఆవకాయకి పై వరకు ఉండాలి ఆయిల్ అనేది. ఫస్ట్ డ్రైగా కలుపుకున్న ఆవకాయ తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో హాఫ్ బౌల్ ఆవకాయ కారం తీసుకొని, స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఒక చిన్న గ్లాసు ఎక్కువగానే తీసుకోవచ్చు. తీసుకొని మామిడికాయ ముక్కలు వేసి తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు ఒక 1 అవర్ ఎండలో ఎండబెట్టుకుని అవి కూడా దీంట్లో యాడ్ చేసుకొని, తర్వాత ఒక వేరుశనగ నూనె ఒక ముప్పావు కేజీ పట్టిందండి నాకు, అది యాడ్ చేసి దాంట్లో వేసి శుభ్రంగా కలపాలి. కలిపినప్పుడు చెమ్మాయి తగలకుండా కొంచెం జాగ్రత్త పడాలి. శుభ్రంగా ఈ ఆవకాయ అన్నది కలిపిన తర్వాత లాస్ట్ బాగు చేసి శుభ్రం చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 20-25 వేసుకుని ఈ ఆవకాయలో వేసి కలుపుకోవాలి. ఈ కారం, ఆయిల్, ఆవపిండి, వెల్లుల్లి రెబ్బలు, మెంతులు మిక్స్ చేసిన ఈ ఆవకాయని ఒక 8 బాక్స్లో కానీ, గాజు జాడీలో కానీ, ఒక ప్లాస్టిక్ టిన్లో కానీ నిల్వ చేసుకోవచ్చు. దాంట్లో నిల్వ చేసే ముందు లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి మనం కలుపుకున్న ఆవకాయని దాంట్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఒక 2 డేస్ పోయిన తర్వాత కింద నుంచి పై వరకు ఒక గరిటె పెట్టి కలిపి ఆయిల్ కొంచెం తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇదేనండి ఈ ఆవకాయ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే మెజర్మెంట్తో ఒక 4 మామిడికాయలు ఉన్న 3 మామిడికాయలైనా అప్పటికప్పుడు ఆవకాయ కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఈ గిన్నె ఖాళీ అయిన తర్వాత మా మమ్మీ అయితే దాంట్లో రైస్ వేసి శుభ్రంగా కలిపి అందరికీ తినిపించింది. అదైతే మాత్రం చాలా టేస్ట్గా ఉంది. చిన్నప్పుడు స్కూల్లో ఫ్రెండ్స్ కూడా ఇలా ఆవకాయ అన్నం తెచ్చుకుని షేర్ చేసుకునేవాళ్ళం అండి. అదేంటో కానీ అది చాలా బాగుండేది. అందరూ కలిసి కూర్చొని తింటాం ఫ్రెండ్స్ అయ్యి చాలా బాగుండేది. మీరు కూడా ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. అంతకన్నా టేస్ట్ అయిన రెసిపీ ఏది ఉండదని నేను అనుకుంటున్నాను. ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.